హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇవాళ అమ్మాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా పని అది కొంచెం త్వరగా పూర్తి చేసేసుకొని ఇంకా అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా దేవి ఏంటంటే ఇవాళ సెలవు పెట్టమనేసి అంటే వర్క్ ఎక్కువ ఇస్తున్నారని సెలవు పెట్టననేసి అని అంది. ఇంకా వాళ్ళ డాడీకిను దేవికి అయితే లంచ్ ప్రిపేర్ చేసేసి దేవికి అయితే క్యారేజ్ పెట్టేశాను. ఇంకా రాహుల్ ఏంటంటే కాలేజ్కి వాళ్ళ వెళ్ళలేదన్నమాట. ఇంకా రాహుల్ని తీసుకొని వచ్చాను. అలాగే క్రాంతి కూడాను కాలేజ్కి ఒక నాలుగు రోజులు సెలవు పెట్టి వచ్చిందనమాట. ఇంకా చిన్నపిల్లనైతే వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న వస్తున్నారని చెప్పి ఎప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వచ్చినా ఇంకా ఆ రోజు ఇంటి దగ్గర ఉండటానికి కాలేజీ మానేస్తుంది అనమాట. ఇంక ఇంటి దగ్గరే ఉన్నారు పిల్లలు కూడాను. అమ్మాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చామంటే అక్క బంగారం తీసుకుంటాకి వెళ్దామని చెప్పి రమ్మనేసి అంటే ఇంకొచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే అక్కయ్యి పాతయి పట్టీలు కొంచెం సాగిపోయినాయి అని చెప్పి ఎలాగో షాప్కి వెళ్తున్నాం కదా మార్చుకుంటానని చెప్పేసి ఇంకా అవి అవి తీసుకొస్తుంది. ఇంకా బంగారు షాప్కి అయితే వచ్చేసాము. అక్క చెల్లిని కూడా రమ్మనేసి అంది. ఇంకా ఇంకా చెల్లి కూడా బయలుదేరాను వస్తున్నాను, ఈ లోపు మీరు చూస్తుండండి అనేసానంటే ఇంక ఈ లోపు అయితే మేము చూస్తున్నాము. ఏంటంటే బావగారికి సంవత్సరానికి ఒకసారి పంట డబ్బులు వస్తుంటాయి కదా, అలా వచ్చినప్పుడు అవి ఇంట్లో ఉన్న ఏయో ఒకటి కొనేయటం ఖర్చు అయిపోతుంటాయి కాబట్టి ఇలాగ బంగారం తీసుకుంటుంది అక్క అయితే.
యాభై ఐదు ఉండాలి.
ఏంటంటే వాడినన్ని రోజులు అక్క వాడుకున్న తర్వాత ఆడపిల్లలు కాబట్టి పిల్లలకు కూడా ఉంటాయి కదా అని చెప్పి ఇంకా బంగారం అయితే తీసుకుంటున్నారు. ఇంక ఈ మధ్యకాలంలో అయితే బంగారం రేటు కూడా చాలా పెరిగిందనమాట. ఇంకా బంగారం రేటు ఎంతైనా కొనక తప్పట్లేదు.
ఆరు గ్రాములు ఏమన్నా కాదండి, హారం వెయిటే మీకు ఫిఫ్టీ టూ గ్రామ్స్ అండి. నెక్లెస్ వచ్చి ఇరవై ఏడు గ్రాములు. యాభై ఆరు గ్రాములకి ఎయిటీన్ పర్సెంట్ అంటే మీకు పది గ్రాములు వేస్టేజ్ మీరు కట్టక్కర్లా. అదే బ్యాంగిల్స్ అనుకోండి, యాభై ఆరు గ్రాములు ఉండాలండి. చూడండి, ఇది కూడా హెవీ లుక్ వస్తుంది. ఒక్క నిమిషం. బాగుంది.
కనబడట్లేదు నల్ల కోసం.
నల్లపూసల మీద కనిపించట్లేదు.
ఆయన.
ఆయన ఏరండి?
వస్తారు.
ఇంక ఇక్కడ ఇవన్నీ కూడాను దేవుడి దగ్గర పూజకి సంబంధించినవి అన్నమాట. దీపారాధన కుందులని, హారతి ఇచ్చేయని, ఇంకా తులసి మొక్కలని, ఇంకా అరటి మొక్కలని పూజలు చేసుకున్నప్పుడు చక్కగా ఇవి డెకరేట్ చేసుకోవటానికి చాలా బాగుంటాయి అన్నమాట. తాబేలి కూడాను చక్కగా దీపం కుందుల్లాగా వచ్చి చాలా బాగున్నాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే పట్టీలు పాతవి తీసుకొచ్చింది అక్క అయితే. ఇంక ఇక్కడ చూపిస్తున్నారు కానీ కొంచెం అక్కకి ఎక్కువ తులాల్లో ఉండేలాగా ఇష్టం అన్నమాట. అక్కకి నచ్చినయేమో కొంచెం తక్కువ తులాల్లో ఉన్నాయి. కొంచెం ఎక్కువ తులాల్లో ఉన్నాయనుకుంటేనేమో పైన కలర్ కోటింగ్ వల్ల ఇంకా కొంచెం తక్కువలోనే తీసుకున్నది.
అండ్ డైరెక్ట్ ఇలాగే వస్తుంది. కుందన్స్ వస్తుంది ఇదే మేడం. ఏ మేడం మీరా? ఇదండి మీకు పెట్టుకొని చూస్తుంది. సేమ్ మోడల్, సేమ్ డిజైన్.
ఎంత వస్తుందండి ఇది?
పంతొమ్మిది ఎంత ఉంది ఇది? తొమ్మిదిన్నర తులాలా మేడం?
పన్నెండున్నర.
పన్నెండున్నర తులాలు ఉంది.
కానీ చూడండి, ప్లేన్ వస్తుంది.
ఇంకా ఇంటికైతే వచ్చేసాము. పొద్దున్న ఏంటంటే టిఫిన్ చేసి వచ్చాము. ఇంకా అమ్మ అయితే భోజనం చేసేసి వెళ్ళమనేసి అంటే ఇంకా షాప్కి వెళ్ళి వచ్చేద్దాం అనేసి అని ఇంకా బయలుదేరి షాప్కి అయితే వెళ్ళాము. ఇంకొచ్చేసరికి మూడు అయిపోయిందనమాట. ఇంకా అమ్మ అయితే ముందు భోజనం చేయండి తర్వాత చూసుకుందరులే అని చెప్పి ఇంకా అందరికీ అన్నం పెడితే తింటున్నాము. ఇంకా అక్క ఏంటంటే వాళ్ళ ఉపవాసం అని చెప్పి బయట నుంచి పిల్లలకిను అక్కకి టిఫిన్ తెప్పించుకుంది.
ఇది రెండు కాసులు పడింది, చైన్తో సహా రెండు కాసులు పడింది. ఇది నెమలి బొమ్మలు వచ్చినాయి. ఇవి నెమలి కింద వచ్చింది మోడల్. ఏమో పచ్చలు, ఏమో కెంపులు, ఇదేమో వైట్ స్టోన్ అన్నమాట.
మొత్తం కలిపి రెండు కాసులు వచ్చింది.
కింద
ఇంక ఇక్కడైతే ఇలాగ పోస్ట్ టైప్ వచ్చినాయి చివర్లోనే.
ఇది.
ఇంక ఇది వచ్చి కొంచెం లాంగ్ అనమాట. షార్ట్ ఒకటి లాంగ్ ఒకటి తీసుకున్నది. ఇది వచ్చి లాంగ్. ఇదైతే మధ్యలోని లక్ష్మీదేవి బొమ్మ వచ్చింది. ఈ కింద డిజైన్ అయితే నెమలి బొమ్మలు వచ్చినాయి ఇక్కడ కూడాను. ఇంకా ఈ పైన అయితే ఈ మొత్తం అన్నీ కూడాను పచ్చలు కెంపులు అన్నమాట. మధ్యలోనైతే వైట్ స్టోన్ వచ్చింది. ఇంక ఇటు పక్కనైతే రూపులు అంటారు కదా, రూపు డిజైన్ టైప్ అనమాట. అంతకు ముందు అయితే అక్క తీసుకున్నాయి పచ్చలు వచ్చినాయి అనమాట. పూసలు స్టోన్ కింద కూడాను పచ్చలు వచ్చినాయి. ఇంకా ఈసారి కూడాను కొంచెం ఆ డిజైనే చూపించారు కానీ ఇంకా ఇప్పుడైతే ఆ డిజైన్ వద్దని చెప్పి వేరే డిజైన్లో చూసాము.
ఈ లాకెట్లోని లక్ష్మీదేవి పక్కన నెమలి బొమ్మ కూడా వచ్చింది. కింద అయితే ముత్యం పూస ఒకటి వచ్చి పక్కనైతే చిన్న చిన్న పూసల టైప్ వచ్చినాయి. ఇంకా సెట్ వచ్చి మొత్తం ఎనిమిది కాసులు పడింది. ఇంకా చిన్నదైతే రెండు కాసులు పడింది అనమాట.
ఇది మూడు కాసులు పడింది. మామూలు సూత్రాలైనా కట్టుకోవచ్చు, పిల్లలైనా వేసుకుంటారు. వాళ్ళకున్నాయి చిన్న చైన్లు, ఇది పెద్దదని తీసుకున్నాను. మూడు కాసులు ఇది.
ఇంక ఇదైతే అంతకుముందు తీసుకున్నదనమాట. ఇది వచ్చి పది కాసులు పడింది.
వస్తుంది, ఎడిట్ అవుతుంది, దాన్ని కూడా కొంచెం. బాయ్.
ఇంకా చెల్లైతే బయలుదేరి వెళ్తుంది, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా అని చెప్పి. ఇంకా ఇంట్లో కూడా టాటూను వదిలేసి వచ్చిందనమాట. ఇంట్లో కూడా ఎవరు లేరని చెప్పి ఇంకా బయలుదేరి వెళ్తుంది. ఇంకా ఏంటంటే బావగారును కిరణు బయటికి స్నాక్స్ ఏమైనా తెచ్చుకోవటానికి వెళ్తుంటే ఇంకా అక్క అయితే చెల్లిని ఇంటికాడ దింపేయమనేసానంటే ఇంకా బయలుదేరి వెళ్తుంది.
కొన్ని కొన్ని చోటి చాలు దానికి.
ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా మేము కూడా బయలుదేరుతున్నాము. ఇంకా అమ్మాయిలతోటి మాట్లాడుకొని అలా కూర్చోవటం వల్ల టైం చూడలేదన్నమాట. చాలా అయిపోయింది టైం అయితే, ఇంకా పొద్దుపోతుందని చెప్పి మేము కూడా బయలుదేరుతున్నాము. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.